ఒక రాజ్యానికి రాజు కావాలి అని దండోరా వేస్తారు. అయితే ఎవరు రాజుగా రావడానికి ఇష్టపడట్లేదు. ప్రజలు అనుకున్నారట, మన రాజ్యానికి రాజే దొరకడేమో అని. ఏమిటి వింత, ఎందుకు ఎవరు రాజుగా రావడం లేదు ఈ రాజ్యానికి? కారణం ఏమిటంటే ఆ రాజు యొక్క రాజ్యాధికారం ఉండేది మూడేళ్ళు. మూడేళ్ల తర్వాత ఆ రాజ్యం యొక్క రాజుని తీసుకెళ్ళి నదికి అవతల వైపు ఉన్న అడవిలో వదిలిపెట్టేస్తారు. అక్కడున్న పులులు కావచ్చు, పాములు కావచ్చు, వాటి వల్ల రాజు తిరిగి ప్రాణంతో వచ్చే ప్రసక్తి లేదు. అది ఆ రాజ్యం యొక్క నియమం. మూడేళ్ల తర్వాత చావు ఎవరు కోరుకుంటారు? అందుకే ఎవరూ రాజుగా రావడం లేదు ఆ రాజ్యానికి. చివరికి ఒక కుర్రాడు నేను రాజ్యాధికారం తీసుకుంటాను అన్నాడు. అమ్మయ్య, ఇన్నాళ్లకు ఒకరు దొరికారు రాజుగా అని అతనికి రాజ్యాన్ని ఇచ్చారు. రాజుగా రాజ్యాధికారం చేపట్టగానే మొదట ఆ నదికి అవతల వైపున్న అడవిలోని చెట్లన్నీ నరికించాడు. అడవిని క్లీన్ చేసి అడవిలో ఉన్న జంతువులన్నిటినీ తీసుకొచ్చి రాజ్యం మధ్యలో పెట్టి జూలు పెట్టించాడు. తరువాత అడవిలో రిటైర్ అయ్యాక ఉండడం కోసం ప్యాలెస్లు కట్టాడు. అంటే మూడు సంవత్సరాల తర్వాత ఇతను అడవికి వెళ్ళాలి కాబట్టి అక్కడ ప్యాలెస్లు కట్టించుకున్నాడు. అడవిలో చక్కటి ఉద్యానవనాలు కూడా పెట్టించుకున్నాడు. అప్పుడు ప్రజలు రాజుగారు అగండుడురా అన్నారు. మూడేళ్ల తర్వాత జరిగే దానికి రాజు మంచి పథకం రచించాడు. నిజమైన క్రియేటివ్ పర్సన్ ఏం చేస్తాడు అంటే తన జీవితాన్ని ఎలా నడపడమో కాకుండా తన భద్రతను కూడా చూసుకుంటూ ఉంటాడు. నువ్వేమి కావాలనుకుంటున్నావో ముందుగా నీకు నువ్వు చెప్పుకో, తర్వాత నువ్వు చేయవలసింది చెయ్యి. Thank you. Thanks for watching.